Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారు భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోను తప్పకుండా చూడండి, లేకపోతే చాలా మిస్ అవుతారు లేదా నష్టపోతారు అని చెప్పుకోవచ్చు. అయితే అంతగా నష్టపోవాల్సిన అవసరం ఏముంది సింహరాశి వారికి? ఇక వచ్చేటువంటి లాభ నష్టాలు వీరి యొక్క గోచార ఫలితాల ఆధారంగా ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, వీరికి త్వరలో ఎలాంటి వీరి జీవితంలో మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే సింహరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోను మర్చిపోకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే సింహరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోను చూడాలి. రాశి చక్రంలో ఐదవ రాశి ఈ యొక్క సింహరాశి వారు. ఈ రాశి వారికి ఆత్మస్థైర్యం చాలా ఎక్కువ. గత కొన్ని నాళ్లుగా వీరికి అనారోగ్య సమస్యలు, ఇక ప్రతి విషయంలో ఇబ్బందులు, ఇక కుటుంబ సంబంధమైనటువంటి విషయాల్లో వివాదాలు, అలాగే భూ సంబంధమైనటువంటి విషయాల్లో న్యాయపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా అప్పులు వీరికి భారీగా పెరిగిపోయాయి. ఇక గత కొన్ని నెలలుగా వీరు లేనిపోని అప్పులు చేసుకుంటూ ఇక తీవ్రమైనటువంటి ఒత్తిడిలో మానసిక ఆవేదనతో పాటు మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న చిన్న విషయాలకే ఇక అపార్థాలు చేసుకోవడం వల్ల పుట్టింటికి వెళ్ళిపోవడాలు ఇలాంటివి మిమ్మల్ని మరింత బాధకు గురి చేసే అవకాశం ఉంది. దీనికి గల కారణం మీ యొక్క గ్రహాల్లోకి శని ఇక ప్రవేశించడమే. కాబట్టి ఈ యొక్క ప్రభావం నుంచి మీరు బయటపడాలి అంటే ఖచ్చితంగా శని భగవాన్ని ఇక ప్రార్థించడం, ఆ శనివారం పూట ఇక లేని వారికి ఏదైనా ఇక దానం చేయడం, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఇక శివాలయానికి వెళ్ళి పూజలు చేపించుకోవడం, లేదా మీ ఇంట్లో లేదా మీ ఆరు బయట ఇక కాకులకు ఆహారాన్ని పెట్టడం ద్వారా ఈ యొక్క పరిహారం నుంచి మీరు కొంతవరకు బయటపడ ఇక ఉపశమనం కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీకు వాహన ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంది. ఆకస్మిక ప్రయాణాలు ఈ యొక్క కొన్ని రోజుల పాటు మీకు ఉండబోతున్నాయి. ఆకస్మిక ప్రయాణాలతో పాటు అధిక ఖర్చులు కూడా మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురిచేసే అవకాశం, లేనిపోని ఖర్చులు, ఇక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే కుటుంబ సంబంధమైనటువంటి చికాకులు మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేసే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఉద్యోగంలో ఎవరితో కూడా గొడవలు పెట్టుకునే అవకాశం ఉండకూడదు. మీ యొక్క ఉన్నతాధికారితో మంచి మాటలతో వాళ్ళను కలుపు కలుపుకునే అవకాశం ఉండాలి. అంతేకాని గొడవలకు వెళ్ళినట్లయితే మీరు సస్పెన్స్ లేదా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది.
IT రంగంలో ఎవరైతే ఉన్నారో ఇప్పుడే ఇక ఉద్యోగానికి సంబంధించినటువంటి బదిలీలు కోరడం అస్సలు మంచిది కాదనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు లేనిపోని ఇబ్బందులు మరింత గురి చేసే ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఈ రాశి వారికి ఉంది. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో ఆకస్మికటువంటి ప్రయాణాలు కూడా ఉండబోతున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా వహించినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అలాగే ఈ రాశివారు కొన్ని రోజుల పాటు ఇక ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని ఇక ప్రార్థించడం, ఇక దేవు పూజించడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించినట్లయితే మీపై ఉన్నటువంటి నెగిటివ్ అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటి, అలాగే తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.